tdp లో ఆయన ఓ సీనియర్ నేత. చంద్రబాబుకు ఎంత అనుభవం ఉందో tdp తో ఆయనకు అంతే అనుబంధం ఉంది. చంద్రబాబు ఆ సీనియర్ నేత మధ్య మొదటి నుంచి దృఢమైన అనుబంధం ఉంది. కానీ ఆ అనుబంధానికి బీటలు వాడాయనే టాక్ తారాస్థాయికి చేరుకుంది. అధికార పార్టీలో ఉంటూ ఆ బీసీ నేత ఇటీవల కులాల ప్రస్తావన చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఉండబట్టలేక మనసులోని మాట బయట పెట్టారా, లేదంటే ఆ సీనియర్ వ్యూహం వేరే ఉందా?
ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. లాజికల్లీ, టెక్నికల్లీ అన్నట్లు ఆయన రాజకీయమే వేరు. ఆయనే Yanamala Rama Krishnudu, T D P M L C. Telugu Desam party ఆవిర్భావం నుంచి సైకిల్తోనే సాగుతోంది ఆయన రాజకీయ ప్రయాణం. రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న ప్రతిసారి Yanamalaకి ఏదో ఒక పదవిస్తూ వచ్చింది పార్టీ. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తుని నుంచి Yanamala Rama Krishnudu కుమార్తె దివ్యకి టికెట్ ఇచ్చింది. ఆ తర్వాత సామాజిక వర్గ సమీకరణాలలో తొలిసారి గెలిచినప్పటికీ Yanamala కుమార్తెకి విప్ పదవి కట్టబెట్టింది పార్టీ అధిష్టానం. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న Yanamala రామకృష్ణుడి పదవీకాలం వచ్చే మూడు నెలల్లో ముగుస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి Yanamala రాస్తున్న లేఖలు పార్టీలో చర్చనీయాంశమవుతున్నాయి. పార్టీలోనైనా బయటైనా వివాదాలకు దూరంగా ఉంటారు Yanamala. అలాంటి నాయకుడి మధ్య ఓ అడుగు ముందుకేసి గతంలో ఎప్పుడూ లేని విధంగా పోర్టు విషయంలో కులాల తేనెతుట్టని కదిపారు. దాంతో పార్టీ నాయకత్వం కూడా ఆయన వ్యవహారంపై సీరియస్గానే ఉందని టాక్ నడుస్తోంది. అన్నీ ఓ కంట కనిపెడుతూనే దానికి తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ అమలు చేస్తోంది. తాను ఏం చేసినా పట్టించుకోవడం లేదని అనుకుంటున్నారో ఏమో, ప్లాన్ బి అమలు చేయడానికి Yanamala సిద్ధమవుతున్నారని పార్టీ పెద్దలకు ఉప్పందిందట. తుని నియోజకవర్గంలో గతంలో ఆయన మంత్రిగా ఉండగానే రెండు ప్రైవేటు కంపెనీలకు అనుమతి ఇచ్చారు. మరి ఏం తేడా వచ్చిందో ఏమో ఇప్పుడు వాటిని వ్యతిరేకిస్తున్నారట Yanamala Rama Krishnudu. కంపెనీల ముందు ఆందోళనకు దిగాలని తన అనుచరులు, మద్దతుదారులకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాయిస్తున్నారట Yanamala. మనం చాలా కోల్పోతున్నామని, కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని పార్టీ నాయకత్వానికి సమాచారం వెళ్లిందట. దాంతో tdp అధినాయకత్వం కూడా అలర్ట్ అయిందని చెవులు కొరుక్కుంటున్నారట తమ్ముళ్లు. పార్టీ అధికారంలో ఉండి ఇలాంటి నిరసనలు జరిగితే ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని ఆలోచనతో ఉంది అధిష్టానం. Yanamala విషయంలో పార్టీకి క్లియర్ పిక్చర్ ఉందని చెప్పాల్సింది చెప్పేస్తున్నారట. అనవసరంగా ఇన్వాల్వ్ అయితే పరిస్థితులు వేరేగా ఉంటాయని సూటిగా సుత్తి లేకుండా చెప్పేస్తున్నారట ప్రభుత్వ పెద్దలు. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆమోదించింది ఇప్పుడెందుకు నచ్చడం లేదని ప్రశ్నిస్తున్నారట. తమ దగ్గర అన్నింటికీ విరుగుడు ఉందని, అనవసరంగా లేనిపోని వ్యవహారాల్లో తల దూర్చవద్దని ముఖ్య నేతలకు తలంటేశారట.
పార్టీ కోసం ఆయన కష్టపడ్డారు. అంతకు మించి పార్టీ ఆయన్ని గౌరవించింది. అది అక్కడితో అయిపోయిన సబ్జెక్టు. వచ్చే తరానికి అవకాశం ఇవ్వాలని స్వయంగా Yanamala చాలా సందర్భాల్లో చెప్పారని, దానిని బేస్ చేసుకుని పార్టీ ఆయన ఫ్యామిలీలో ముగ్గురికి అవకాశం ఇచ్చిందని గుర్తు చేస్తోంది పార్టీ నాయకత్వం. మళ్ళీ ఇప్పుడు పాత జనరేషన్కి ఎలా అవకాశం ఇస్తారని ప్రశ్నిస్తున్నారట. ప్రభుత్వంలో ఆయన ఏదో కోరుకున్నారు, అది ఇప్పుడు జరిగే పరిస్థితులు లేవు. అలాంటప్పుడు సపోర్ట్ చేయాల్సింది పోయి కొత్త కొర్రీలు పెడితే విషయాన్ని ఎలా డీల్ చేయాలో తమకు తెలుసని, అనవసరమైన వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా పార్టీకి లాయల్గా పనిచేయాలని క్లారిటీ ఇచ్చేశారట. వ్యక్తుల కంటే వ్యవస్థ ముఖ్యమని, దానికి కట్టుబడి పనిచేస్తే అందరికీ మంచిదని చెప్పకనే చెబుతున్నారట పార్టీ పెద్దలు. మొత్తానికి అనుచరుల ద్వారా ఏదో చెయ్యాలని Yanamala కొత్త ఎత్తుగళ్లు వేశారు. ఆ విషయంలో పార్టీ స్టాండ్ కూడా చాలా స్ట్రాంగ్గా, క్లియర్గా ఉంది. అనవసరంగా ఆవేశపడొద్దని తమిళ్లకు ముందే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారు పార్టీ పెద్దలు. మరి what next అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది.